Hi chef. Lady షెఫ్స్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హలో, బాలీలో మా హోటల్ స్టే ఇది, కుటా పాట్ ఏసో అని చెప్పేసి పెద్ద హోటల్. చాలా బాగుంది స్టే అయితే. రూమ్ నుండి వ్యూ కూడా అద్దరిపోయింది. మార్నింగ్ అందరం సిక్స్ థర్టీ కల్లా గర్ల్స్ రెడీ అయిపోయాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం. హోటల్ అంతా నేను మీకు చూపిస్తాను. గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు ఇచ్చిన స్టే అయితే నాకు నచ్చింది. ప్యాకేజ్ కూడా అది ఎలా ఉందంటే ప్లానింగ్ చాలా చాలా బాగుందండి. ఇంటర్నేషనల్ ఎక్కడికి వెళ్ళాలన్నా గుడ్ చాయిస్ అని చెప్తాను. రండి హోటల్ చూద్దాం. ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నాం. లిఫ్ట్ అయితే ఉంది. సో ఇది అన్నమాట. ఇప్పుడు ఐలాండ్కి వెళ్తున్నాము. breakfast ఇక్కడ చేసేసి, ఇంకా ఆల్రెడీ డ్రైవర్ వచ్చేసాడు కాబట్టి అందరం అనుకున్నాం సెవెన్కి కరెక్ట్గా మీట్ అవ్వాలని. టైంకి వచ్చేసాం. రండి. ఇది breakfast ప్లేస్. ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా. ఫస్ట్ నేను నిన్న లోపలికి ఎంటర్ అయినప్పుడు నిజంగానే ఇక్కడ జనాలు కూర్చున్నారేమో ఇలా అనుకున్నాను. సడన్గా చూస్తే టూ డేస్ స్టే ఇక్కడ తీసుకున్నాము. breakfast దగ్గర కూడా తీసుకెళ్తాను రండి. సో బ్రేక్ఫాస్ట్లో ఫస్ట్ అన్ని ఫ్రూట్స్ ఇచ్చారు. ఇక్కడ మిల్క్ ఉంది, కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి, జెల్లీస్ ఉన్నాయి, శాండ్విచెస్ ఉన్నాయి. ఓ what not. ఇది మా గర్ల్సే పెట్టుకున్నట్టున్నారు. ఓ మార్నింగ్ కూడా వీళ్ళు ఇక్కడ రైస్ ఉంది. ఏదో కార్న్తో చేసినట్టున్నారు. ఇది పేరేం రాయలేదు మరి. ఇది బ్రెడ్ అండ్ జాక్ ఫ్రూట్తో చేశారు. అన్నీ లైవ్లో కుక్ చేస్తున్నారు. ఇక్కడ టోస్ట్ చేస్తున్నారు.
Water, juices. Breakfast అయితే అన్నీ చాలా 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 బాగున్నాయి. సో ఇంకా నేను కూడా breakfast చేసేస్తాను. ఇది మా హోటల్ అండి. వ్యూ కూడా బయట చాలా బాగుంది. అండ్ ఇంకా ఇక్కడ ఏవో ఉన్నాయి చూద్దాం రండి. పాస్తా ఉంది, ఎగ్ సెక్షన్ అంట. ఓ వావ్, ప్యాన్ కేక్స్, ఏదో పరాటా చేస్తున్నట్టు. Hello chef, hi chef. Lady షెఫ్స్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Wow, omelettes, awesome breakfast. Hi chef. Tea కోసం కప్స్ ఇవన్నీ. సో ఇది మా హోటల్ అన్నమాట. చాలా చిన్న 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 వీడియో, మీకు కూడా బోర్ కొట్టకూడదు కదండి, అందుకే చిన్న చిన్న వీడియోస్ అన్నీ పెడుతున్నాను అనమాట. ఇంకా నేను కూడా breakfast చేసి బయలుదేరిపోతాను. మళ్ళీ అక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక చిన్న వీడియో చేస్తాను. ఇంతకీ నా హోటల్ ఎలా ఉంది రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.